హీరోలు రావడం తప్పంటారా?
హీరో రావడం తప్పనేది కాదండి ఇది. హీరో ఎందుకంటే మా మహేష్ బాబు గారు వచ్చారు మొన్న గుంటూరు కారంకి. హీరోలు అనేది వస్తుంటారండి ప్రతి సినిమాకి, ప్రతి దానికి. హీరోలు రావడం తప్పు కాదు, ఫ్యాన్స్ రావడం తప్పు కాదు. కొంచెం నేను చెప్పేది నాకు రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం చిన్న పిల్లల్ని, కొంచెం లేడీస్ కొంచెం జాగ్రత్త ఉండాలి ఫస్ట్ డే. ఎందుకంటే ఎవరు అడవిలో వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం చూసుకోలేరు, తాగి ఉంటారు, కొంచెం తాగి ఉంటారు, కొంచెము మంచిగా ఉంటారు, కొంచెం చెడ్డగా ఉంటారు. కాబట్టి కొంచెం ఫ్యాన్, కొంచెం లేడీస్, కొంచెం చిన్న పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలి ఫస్ట్ డే అనేది.
అంటే ఇప్పుడు allu arjun ఆల్రెడీ మధ్యాహ్నమే ఇంటిమేషన్ ఇచ్చాడు వస్తుండని.
అదే వచ్చిండు allu arjun గారు వచ్చారు.
అంటే రోపే పెట్టుకోవడము అవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవడం తప్పు అయిందంటారా?
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒకటే చెప్తున్నాను నేను, ఏంటంటే allu arjun గారు వచ్చారు, ఫ్యాన్స్ గినంగా ఒకటి హీరో వస్తుండంటే వేల మంది వచ్చేది ఒక దానికి ఇక డబల్ అయిపోతారు, 1000 మంది వచ్చేది 2000 మంది వచ్చేస్తారు. అట్లని నేను ఒకటే ఏంటంటే నేను ఒకటే ఇది allu arjun గారి మీద తప్పు పట్టలేము, అట్లా అని ఎవరిని తప్పు పట్టలేము మనము. కాకపోతే ఇది నేను చెప్పేది ఒకటే, ఆల్రెడీ allu arjun గారిని ఇలా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అది గినంగా ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది రేవంత్ రెడ్డి గారికి గినా చెప్తున్నా నేను, ఇదైతే కరెక్ట్ కాదు. ఇది
అంటే ఎవరైనా చెప్పడం వల్ల ఇది జరిగిందంటారా?
ఏమో అండి, ఇప్పుడైతే అదే రాజకీయ కుట్రనే కనిపిస్తుంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యామిలీకి చెప్పారు కదా, ఆల్రెడీ నష్టపరిహారం కట్టిస్తామని ఆల్రెడీ ఒప్పుకుర్రు ఫ్యాన్స్కి, ఆల్రెడీ 25 లక్షలు అనౌన్స్ చేశాడు, ఆల్రెడీ బాబు గిన ట్రీట్మెంట్ అనేది చేపిస్తా అని చెప్పిండు గినంగా. ఇక ఇది అనేది కరెక్ట్ కాదు ఇది.
పోలీసు వాళ్ళది తప్పు అని చెప్పకపోవడం కూడా ఇది ఒక ఇదిగా చూసుకోవచ్చా?
అదే ఇప్పుడు పోలీసు వాళ్ళు గినంగా అండి, ఇప్పుడు పోలీసు వాళ్ళు గినా జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇలాంటివి జరగలేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉండే పోలీస్ జాగ్రత్తలు కానీ అన్నీ ఎట్లా ఉండే, సిస్టమేటిక్ ఉండే మొత్తము. ఏడ అల్లరి చిన్న చిన్న అల్లర్లు అయినా చాలా జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన పడుతుంది చూస్తారు మీరు, ఆల్రెడీ ఎన్నో వీడియోలు వస్తున్నాయి. మన హిందూ ధర్మం మీద చాలా అనేక స్పెండర్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఏ దానికి పట్టించుకుంటలేరు. కానీ జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు 10 ఏళ్ళు పరిపాలన చేసిండు కేసీఆర్ గారు, ఇలాంటి సంఘటనలు చిన్న చిన్న సంఘటనలు ఇలా జరిగేవి కావు ఇవి. ఇప్పుడు చాలా జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు ఇట్లా సెలబ్రిటీలు వచ్చినప్పుడు ఎట్లా ఉంటే బాగుంటుంది అంటారు?
ఏదండి
సెలబ్రిటీస్ వచ్చినప్పుడు
జాగ్రత్త ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ స్టేషన్లో. అటు సిబ్బంది గినంగా అలర్ట్ చేయాలి, ఇటు వీళ్ళు గిన జాగ్రత్త ఉండాలి, పోలీస్ సిబ్బంది గిన కరెక్ట్ ఉండాలి.
అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లా చేస్తుంది ఆయన జరుగుతుంది?
ఫ్యామిలీకి అయితే ఇప్పుడు ఫ్యామిలీకి ఆల్రెడీ న్యాయం చేస్తున్నానని చెప్పిండు. ఆల్రెడీ 25 లక్షలు ఒప్పుకోండు. ఆల్రెడీ బాబుకు ట్రీట్మెంట్ గిన జరుగుతుంది, allu arjun గారే ఇప్పిస్తుర్రు ట్రీట్మెంట్ గినంగా. అలా అని మంచిగానే జరుగుతుంది,
allu arjun స్పందించింది కాబట్టి ఆయన సైడ్ నుంచి బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇది వాళ్ళు రేపు పొద్దుగల ఫ్యామిలీ మాట్లాడినా ఇదే ఉంటుంది. ఎందుకంటే allu arjun గారు ఒప్పుకున్నాక గినంగా కేసు వేస్తాము, అది మూర్ఖత్వం, అది మేము లోపల వేస్తాం అనేది అది కరెక్ట్ కాదు. ఆయన ఒప్పుకోలేడు, నేను అనౌన్స్ చేయలేడు, అమౌంట్ అనౌన్స్ చేయలేడు, ఆయన ఒప్పుకోలేడు, ఆయన అది కాదంటే బాబుకు ట్రీట్మెంట్ ఇప్పిస్తలేడు అంటే దానికి మనం చేసినా దానికి పద్ధతి ఉంటుంది. కానీ
ఇప్పుడు allu arjun కూడా అదే అన్నాడు, నాకు చెప్పకుండా సడన్గా వచ్చారంటే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు కదా.
ఏది
ఇప్పుడు అక్కడ అరెస్ట్కి వచ్చినప్పుడు సడన్గా ఎందుకు వచ్చారు చెప్పాలి.
అదే ఇది నేను చెప్తున్నా కదా సార్, ఇది మొత్తం పైన ఇది రేవంత్ రెడ్డి కుట్ర కనిపిస్తుంది దీంట్లో. ఆల్రెడీ మనకు కరెక్ట్ అయితే కాదు ఇది.
అంటే ఇప్పుడు ఆ ఫ్యాన్స్ వారు ఇక్కడ దాకా వచ్చిందంటారా?
సార్
ఫ్యాన్స్ వారు నడుస్తుంది ఆల్రెడీ.
అట్లా ఏమన్నా జరిగుండొచ్చా?
ఇది ఏం లేదండి, అట్లానే ఏం లేదు. కాకపోతే ఇప్పుడు మొత్తం పైన నేను చెప్పేది ఒకటే, ఇది కరెక్ట్ అయితే కాదు ఇది. కాకపోతే ఇది వెంటనే ఆయనని విడుదల చేయాలి అని కోరుకుంటున్నాను నా తరపున అయితే.
చెప్పండి. ఏదో ఇప్పుడు allu arjun అరెస్ట్ అనేది కరెక్టా?
కరెక్ట్ కాదండి. యాక్చువల్లీ అరెస్ట్ చేయాల్సింది సంధ్య మేనేజ్మెంట్ వాళ్ళని.
ఓకే.
యాక్చువల్లీ వాళ్ళు అంత చిన్న స్పేస్లో పర్మిషన్ ఇవ్వడం వాళ్ళ తప్పు యాక్చువల్లీ.
ఓకే.
ఇక వాళ్ళని అరెస్ట్ చేయాలి కానీ
అంటే ఆల్రెడీ మధ్యాహ్నమే ఏమో ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు పోలీస్ మరి పోలీసోళ్ళు కూడా బాధ్యత కూడా ఉంటుంది కదా!
ఇన్ఫర్మేషన్ పొద్దున్నే వచ్చిందండి. అదే కదా, వాళ్ళ బాధ్యత లేకుండా బాయ్ని అరెస్ట్ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని
అంటే పోలీసోళ్ళు మాకు చెప్పలేదని తప్పించుకున్నారుగా.
అర్థం కాలే అండి.
పోలీసోళ్ళు మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదని తప్పించుకున్నారుగా.
పోలీసు వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ మార్నింగే ఇచ్చిందండి. నేను వెళ్ళా ఆ రోజు సంధ్యా థియేటర్కి వెళ్ళా, మార్నింగ్ తెలిసింది మాకు న్యూస్ ఏంటంటే allu arjun బాయ్ వస్తుంది ఈరోజు.
ఓకే. ఓకే.
సో అని మాకు మార్నింగ్ తెలిసింది న్యూస్. అంటే మార్నింగ్ తెలిసి ఇంటిమేషన్ ఇచ్చినట్టే కదా, అదేమి ఫేక్ న్యూస్లు రావు కదా.
అవునవును. అంటే రోప్ వేస్ అలాంటివి ఏమన్నా పెట్టుంటే ఇలాంటి ఇన్సిడెంట్ కాకపోయి ఉండేదంటారా?
మార్నింగ్ తెలిసి అర్థం కాదు
తాడులు అడ్డం పెట్టి అవి పెట్టి తీసుకుపోతారు కదా! పోలీసోళ్ళు అడ్డం ఉండి బారికేడ్స్ పెట్టి అట్లాంటివి ఏమైనా చేసుంటే
కాదండి యాక్చువల్. అంటే అలాంటివి చేసి ఉంటే కొంచెం బాగుండేది. అంటే పబ్లిక్ని కంట్రోల్ చేయడం రాలేదండి ఫస్ట్. అంటే పబ్లిక్ని కంట్రోల్ అంటే చేశారు, దాదాపు చేశారు, కానీ కొంచెం ఇక అన్ఎక్స్పెక్టెడ్.
ఓకే. హ్మ్.
మనం ఇక దానికి పోలీసులు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేశారు, మంచిగానే చేశారు.
ఓకే. హ్మ్.
కానీ ఇక ఫ్యాన్స్ ఓవర్లోడ్ అయిపోయేసరికి ఇక వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేకపోయారు.
అంటే సెలబ్రిటీ అదే allu arjun ఎప్పుడు వస్తూనే ఉంటాడు కదా! ఏది సినిమాకి వస్తూనే ఉంటాడు. ఈసారి అలా కావడానికి గల కారణం అది అనుకోని సంఘటన కింద తీసుకోవచ్చా?
అది అయితే అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఎందుకంటే ఇట్లా చాలా సినిమా హీరోస్ వస్తారు, చాలా అవుతుంది, కానీ ఇది అయితే అన్ఎక్స్పెక్టెడ్. ఏంటంటే ఇక ఇక చనిపోయినందుకు నాకు చాలా బాధాకరంగా ఉంది, కానీ మనమైతే ప్రాణాన్ని తేలేము వెనకాలకి.
అవునవును.
కానీ అప్పటికీ ఆ వెల్త్ని తగ్గించడానికి బాయ్ సపోర్ట్ చేస్తున్నాడు, వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఇస్తా అని చెప్పారు.
ఓకే.
బాయ్ అన్నారు, ఇక ఖచ్చితంగా ఇస్తారు.
అంటే ఇప్పుడు allu arjun కూడా ఇందాక ఒక మాట అన్నాడు. నాకు చెప్పకుండా వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. చెప్పుంటే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. సో, చెప్పకుండా అరెస్ట్ చేయడం అనేది ఎట్లా?
ఈ తరహాలో అరెస్ట్ చేయడం కొంచెం బాధాకరమే అండి, చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక National అవార్డు విన్నర్ని, ఒక ఐకాన్ స్టార్ని ఈ తరహాలో అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా అరెస్ట్ చేయడం కొంచెం బాధాకరంగా ఉన్నది నాకైతే.
హ్మ్. అంటే రాజకీయ కుట్రలో ఏమైనా భాగం
అది నాకు తెలియదండి, ఇక అది నాకు అంత ఐడియా లేదు, పాలిటిక్స్ నాకు అంత ఐడియా లేదు.
ఓకే.
కానీ అది allu arjun ఫ్యాన్గా నాకు అనిపిస్తుంది ఆ కుటుంబానికి న్యాయం జరుగుద్ది, బాయ్ కూడా బయటకు వస్తాడు, మళ్ళీ మనం బాయ్ని చూస్తాం.
హ్మ్. మళ్ళా ఎనక ఫోర్స్‌తో వెనకకొస్తాడంటావా?
ఫోర్స్తో అంటే ఫోర్స్తో రావడం ఏంటండి, ఇప్పుడే ఆల్రెడీ ఫోర్స్తోనే ఉన్నాడు.
ఆల్రెడీ ఫోర్స్‌లో ఉన్నాడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఆ ఫ్యామిలీకి అయితే న్యాయం జరుగుద్దండి. బాయ్ ఉన్నంతకాలం ఆ ఫ్యామిలీకి ఏం కాదు.
చెప్పండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఇన్సిడెంట్ అయింది కదా!
ఆ!
అంటే పోలీస్ తప్ప, అల్లు తప్ప, లేకపోతే allu arjun తప్ప అంటారు?
అది ముగ్గురిది కోఆర్డినేషన్ లేదండి. ఎందుకంటే ఆ థియేటర్ వాళ్ళు లేకపోతే ఆ సినిమా వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చి ఉండే, పోలీసులు వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేసి ఉండేవాళ్ళు. తద్వారా అట్లా జనాలు అంతమంది వచ్చినా నిలువరించేవాళ్ళు.
అంటే అల్లు అర్జున్ ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చెప్పాడు వస్తున్నా అని చెప్పి.
అయితే పోలీసులు, నేను న్యూస్లో చూసిన ప్రకారం అయితే పోలీసులు తర్వాత నెక్స్ట్ డే అంటే ఈ ఘటన జరిగిన తర్వాత కూడా మాకు బన్నీ వస్తున్నారని ముందస్తు సమాచారం లేదు కాబట్టి అక్కడ లాఠీ చార్జ్ అంటే జనాల్ని నిర్వహించే క్రమంలో లాఠీ చార్జ్ చేశామనేది తర్వాత తెలుసుకున్నాం. ఏది ఏమైనా ఈ ఘటన జరగడం, ఒక ప్రాణం కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ప్రాణాన్ని మనం తేలేము, బన్నీ గారు కూడా తేలేరు. ఇలాంటి ఘటనలు జరిగే ముందు పోలీసులకు సమాచారం ఇచ్చి ఉంటే వాళ్ళు కూడా తగిన బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళకు సెక్యూరిటీ ఇచ్చే ఉండేవాళ్ళు. అక్కడ ఆ ఘటన జరిగే ముందు బన్నీ వస్తున్నారని తెలుసుకొని నేను కూడా వెళ్ళడం జరిగింది అందరితో పాటు. అయితే అది జరిగే నేను వెళ్ళినప్పుడే చాలామంది ఆ తోపులాట జరుగుతుంది, అట్లనే ట్రాఫిక్ ఆగిపోయింది. వాళ్ళని నిలువరించే క్రమంలో బన్నీగా ఈ పోలీసులు లాఠీ చార్జ్ చేయడం అయితే జరిగింది. ఆ లాఠీ చార్జ్లో తొక్కిసలాట జరిగి అక్కడ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం.
అంటే ఈ అరెస్ట్లో భాగంగా ఇంకేమైనా కుట్రలు జరిగి ఉండొచ్చు అనుకుంటున్నారు?
కుట్ర అనేది నాకు తెలియదు, ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం న్యూస్లో అయితే A2గా బన్నీ గారిని చేర్చారు, A1గా సంధ్య థియేటర్ యజమాని, A2గా బన్నీ గారు ఉన్నారు కాబట్టి దాంట్లో భాగంగానే అరెస్టు చేసినట్టు అనుకుంటున్నాను. కుట్ర అంత కోణం అనేది కనిపించట్లేదు. ఎందుకంటే A2గా ఉన్నప్పుడు సాధారణంగా పొలిటీషియన్ కానీ లేకపోతే యాక్టర్స్ కానీ A2 ఉన్న వాళ్ళని ఖచ్చితంగా పిలిపిస్తారు, విచారణ చేస్తారు. ఏమంటారు, ఆ జరిగిన ఘటన మీద ఖచ్చితంగా విచారణ చేసే బాధ్యత పోలీసులదే. కాబట్టి ఈ విషయంలో ఒక ఏమంటారు సినీ అభిమానిగా నేను చెప్పేది ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. ప్రొసీజర్ ప్రకారమే అరెస్ట్ చేశారు, ప్రొసీజర్ ప్రకారమే బెయిల్ వస్తే విడుదల చేసే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి పెద్ద సమస్య ఏం కాదు. కానీ ఏది ఏమైనా ఒక ప్రాణం పోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పుడు బన్నీ గారికి 2000 కోట్లు వచ్చినా ఆ ప్రాణం తీసుకురాలేరు కదా. కాబట్టి ఈ సినీ ప్రేక్షకులు కానీ వివిధ హీరోల ప్రేక్షకులు కానీ ఫ్యాన్స్ కూడా మీకు కూడా చెప్పేది ఏంటంటే ఈ మన హీరో పెద్ద ఆయన పెద్దగానే అవుతాడు, ఇవాళ కాకపోయినా రేపైనా అవుతాడు. ఆయన సినిమాలు ఇప్పటి నుంచి మన తెలుగు హీరోల సినిమాలు ఆల్ ఇండియా లెవెల్లో పాన్ ఇండియా మూవీస్ అయినాయి. కాబట్టి మీరు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు జాగ్రత్త తీసుకొని ఇలాంటి ఏమంటారు తొక్కిసలాట జరుగుతుందని మీరు తెలుసుకొని సేఫ్ ప్లేస్కి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు సంధ్య గారు కూడా బన్నీని చూడాలి, బన్నీ వస్తున్నారు సినిమాకు చూడాలనే ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆమె కూడా ఏం జరిగింది, ఆమె ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ఫ్యాన్స్గా మనం కూడా మన బాధ్యత నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు పోలీసుల మీద హీరో మీద నెపం కాదు, ఎక్కడంటే మనం అక్కడ తోపులాటకు కారణం ఎవరు, ఆ సినిమాకు వచ్చిన ఫ్యాన్స్. కాబట్టి అలా తోపులాట జరగడం చాలా బాధాకరం, అలా ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఆ సినిమా వాళ్ళు కానీ లేకపోతే ఆ థియేటర్ వాళ్ళు కానీ లేకపోతే ఇటు పోలీసులు కానీ ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని ఇలాంటి ఘటనలకు తావివ్వకుండా చూడాల్సిన బాధ్యత. ఎందుకంటే అభిమాని ఒక 200 ఒక 300 లేకపోతే ఇలాంటి ప్రీమియర్ షోలకు 2000 పెట్టి చూసేది ప్రాణం మీద తెచ్చుకోవడానికి కాదు కదా. కాబట్టి వాళ్ళు వస్తున్నప్పుడు, వాళ్ళు డబ్బులు పెడుతున్నప్పుడు ఆ థియేటర్ వాళ్ళు కానీ సినిమా వాళ్ళు, పోలీసులు వాళ్ళు కూడా మీరు భద్రత ఇవ్వాలి. వాళ్ళకు ఒక సేఫ్గా మూవీ చూసేంత వీలు కల్పించాలి. వీలు కల్పించకపోతే ఎలా అండి?
అంటే ఒక అభిమానిగా మీరు చెప్పండి, ఈ ఘటన తర్వాత బెనిఫిట్ చూడడం అనేది అవసరమా?
బెనిఫిట్ షోలో అవసరం అవసరం లేనిది ఆ సినిమా వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆ సినిమా అభిమానుల ప్రాణాల మీద వస్తుందని వాళ్ళు గమనించుకొని ఇలాంటి తీసేస్తే బాగుంటుంది. బెనిఫిట్ షోలో మళ్ళీ ఎవరికి భాగం? ఆ బెనిఫిట్ షో వచ్చింది, అది ఏమైనా పేద ప్రజలకు పంచుతారా ఎవరైనా? వాళ్ళేగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ బెనిఫిట్ షోలో ఎన్ని కోట్లు వచ్చినా ఎవరికి తెలియదు. ఆ కోటు బయటే చెప్పరు కదా. మరి ఆమెకు చనిపోయిన ఆమెకి కేవలం ఒక 25 లక్షలు ఇస్తే ఆ ప్రాణానికి ఏం విలువ? ఎన్ని కోట్లు పెట్టినా ప్రాణం రాదు కదా. ఇలాంటి ప్రీమియర్ షోలు పెట్టి ఇలాంటి ప్రాణాల మీద తెస్తే చాలా బాధాకరం. ఎందుకంటే అప్పుడు లేడీ అని సరిపోయింది. చాలా వరకు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో అయితే చాలా సినిమాలు రిలీజ్ అయినప్పుడు దేవర మూవీ అప్పుడు కూడా ఇక్కడ బాణసంచ కాల్చే క్రమంలో పెద్ద కటౌటే కాలిపోయింది. మరి ఆ చుట్టుపక్కల ఎక్కడైనా పడి పెద్ద ఏమంటారు ఆ ఫైర్ అంతా వ్యాపించి పెద్ద ప్రమాదం జరిగేది కదా. ఒక ప్రమాదాన్ని కాదు, ఈ ఏరియాలో చాలా ప్రమాదం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా దీనికి బాధ్యత తీసుకోవాల్సింది థియేటర్ వాళ్ళు. థియేటర్ వాళ్ళు వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యే ముందు వాళ్ళు ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ సినిమా వాళ్ళకు కూడా కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలి. తద్వారా ఇలాంటి ఘటనలు జరగకుండా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి సినీ అభిమానులకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి అయినా తగు జాగ్రత్తలు తీసుకొని ఆ మూవీని ఎంటర్టైన్ చేస్తారని అనుకుంటున్నాను.